Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీకి దూరమై tdp కి భారమై జంపింగ్ ఎమ్మెల్సీ దుస్థితి ఇది. వైసీపీ నుంచి tdp లోకి జంప్ చేసిన ఎమ్మెల్సీ ఇప్పుడు ఆ పార్టీలో కరివేపాకు అయ్యారా అని సొంత అనుచరులే ఆవేదన చెందుతున్నారు. విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గానికి చెందిన indukuri Raghu Raju సరిగ్గా ఎన్నికల ముందు tdp కి జై కొట్టారు. ఆయన పార్టీ మారకుండానే ఇటు నుంచి అటు చేయాల్సిన సాయమంతా చేశారు. దాంతో tdp అభ్యర్థిగా పోటీ చేసిన కోళ్ల లలిత కుమారి మంచి విజయాన్ని సొంతం చేసుకున్నారు. దాంతో ఆయనను వైసీపీ పక్కన పెట్టేసింది. ఆయన ఎమ్మెల్సీ సభ్యత్వం మీద అనర్హత వేటు వేయించింది. అయితే అది చెల్లదంటూ కోర్టుకు వెళ్లి విజయం సాధించిన రఘురాజు ఇప్పుడు ఎమ్మెల్సీగా కంటిన్యూ అవుతున్నారు. ఈలోగా స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికకు నోటిఫికేషన్ ఇవ్వడం, వైసీపీ అభ్యర్థిని ప్రకటించడం అన్నీ జరిగాయి. ఈ క్లిష్ట పరిస్థితులలో కూడా న్యాయ పోరాటం ద్వారా గెలుచుకున్న రఘురాజు మరో 4 ఏళ్ల పాటు ఎమ్మెల్సీగా కొనసాగనున్నారు. అలా ఆయన అధికార హోదాతో కూడా tdp లోకి వస్తే తనకు రాచమర్యాద జరుగుతుందని అనుకున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరుస్తారు అనుకున్నారు. ఆయనకు ఎస్కోట, వేపాడ మండలాలను అప్పగిస్తామని, అసెంబ్లీ పునర్విభజన తరువాత ఎమ్మెల్యేగా పోటీకి ఛాన్స్ ఇస్తామని, ఆయన సతీమణికి టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తామని, నామినేటెడ్ పదవులలో అనుచరులకు అవకాశాలు ఇస్తామని ఎన్నో హామీలు గుప్పించారట. తీరా ఇప్పుడు చూస్తే కూటమి అధికారంలోకి వచ్చి 6 నెలలు అయింది. tdp నేతలు మాత్రం ఆయనను సొంత మనిషిగా చూడడం లేదని ఆయన అనుచరులు మదన పడుతున్నారు. అంతేకాదు, ఆయనను ఎమ్మెల్యే వర్గీయులు దూరం పెడుతున్నారట. అధికార కార్యక్రమాలు వేటికి ఆహ్వానం లేదని, పార్టీ సమావేశాలకు పిలిపే లేదని అంటున్నారు. ఒడ్డుకొచ్చాక బోడి మల్లన్న అన్న సామెత చందంగా రాజుగారి పరిస్థితి మారిందని అంటున్నారు. వైసీపీకి దూరమై tdp కి భారమై మొత్తంగా కరివేపాకుగా అయిన రఘురాజు రాజకీయం ఏమవుతుందో అని అనుచరులు కలత చెందుతున్నారట. అవసరాలు తీరిపోయాయి, వాడుకోవడాలు అయిపోయాయి, అందుకే ఇలా అని అంటున్నారు. ఇదే అసలైన రాజకీయమని అంటున్నారు.